డియర్ ఫ్రెండ్స్, డబ్బుని ఆకర్షించే ఒక మిరాకిల్ కోడ్ ఈరోజు తెలుసుకుందాం. మీ లెఫ్ట్ హ్యాండ్ పై నేను చెప్పిన ఈ కోడ్ రాసుకుని 43 రోజులు ప్రతిరోజు రాయాలి. మన దగ్గర ఆల్రెడీ ఉన్న పాకెట్ మనీ పట్టుకొని ఒక నోట్ పై ఆ నెంబర్ రాసుకుని రోజు ఎలా కోరుకోవాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. ఇందులో క్లాసెస్ గురించి చెప్పుకుంటే విజయవాడలో జనవరి 18వ తారీఖున ఆదివారం నాడు స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. నెగిటివ్ బ్లాక్స్ అన్ని రిమూవ్ అయ్యేలాగా 1 ఇయర్కి ఒకసారి జరిపే ఈ క్లాస్ని మనం విజయవాడలో కండక్ట్ చేస్తున్నాం. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒకసారి జరిగింది కాబట్టి హైదరాబాద్లో లాస్ట్ మంత్ 28th చేశాము. అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అట్లా జరుగుతుంది. అదే క్లాస్ని విజయవాడలో కొందరు అడిగారు చాలా మంది. అది 18వ తారీఖున ఆదివారం నాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు అనేక సమస్యల నుంచి బయటపడడానికి ఆర్చేంజల్ని ఎలా కోరుకోవాలో, విశ్వాన్ని ఎలా కోరుకోవాలో ఇక్కడ కొన్ని ప్రాక్టికల్స్ చేపిస్తూ స్పెషల్ గా బ్లాక్స్ అన్ని రిమూవ్ అవడానికి హీలింగ్ ప్రేయర్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు 18వ తారీఖు జనవరిలో ఈ నెలలో ఆదివారం జరిగే ఈ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా జనవరి 25వ తారీఖు బెంగళూరులో మనం ఈ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. కోటీశ్వర్లు అయ్యే క్లాసు, బ్లాక్స్ అన్ని రిమూవ్ అయ్యేలాగా. ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు బెంగళూరు సరౌండింగ్ లో, బెంగళూరులో ఉన్నవాడు 25th Sunday ఆదివారం ఈ క్లాస్ కి బుక్ చేసుకోండి. అదేవిధంగా ఫిబ్రవరి 8వ తారీఖున హైదరాబాద్ లో మనం కోటీశ్వరుల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం 1-to-1 personal class కూడా కండక్ట్ చేస్తుంటాం. ఒక పర్సన్ కి వీడియో కాల్ ద్వారా డైరెక్ట్ గా బిజినెస్ క్లాసు, పర్సనల్ సమస్యలు క్లియర్ అవడానికి, అప్పులు క్లియర్ అవడానికి, మ్యారేజ్ కోసం, ఇంకా దేని గురించి అయినా 1-to-1 class direct office కూడా రావచ్చు. ఒక సెలబ్రిటీ అవడానికి, ఒక బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మ్యాన్ గా గొప్ప స్థాయిలోకి వెళ్ళటానికి ఎలా కోరుకోవాలో విశ్వాన్ని, ఆ విధంగా ఏంజల్స్ తో ఎట్లా మనం ఆ ఏంజల్స్ ని కోరుకోవాలి, అనేక అంశాలన్నీ కూడా మీకు పర్సనల్ గా 1-to-1 విడివిడిగా కూడా మనం నేర్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా అపాయింట్మెంట్స్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఒక కోడు కుంభవర్షాన్ని కురిపించింది ఇదివరకు యూకేలో ఒకరికి ఏంజల్ కోడ్ అనమాట, అది 858. అదేం చేయాలి మనం? ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఫ్రెష్ అయిపోయిన తర్వాత, చక్కగా హ్యాపీగా ఫ్రెష్ అయిపోయి రిలాక్స్ అయిపోయిన తర్వాత ఈ జవాది పొడును ప్లస్ ఈ లిక్విడ్ మనం రాసుకుని ప్రశాంతమైన స్థితిలో మనసు అంతా హ్యాపీగా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న తర్వాత మీరు ఈ కోడ్ రాసుకోవాలి. ఎలా రాసుకోవాలో నేను చెప్తాను. గ్రీన్ పెన్ తీసుకోండి.
అంటే ఇది గ్రీన్ కలర్ లో ఇంక్ ఉండాలి. కలర్ ఇది బ్లూ ఉన్న ఇంక్ గ్రీన్ వస్తుంది అనమాట. గ్రీన్ పెన్ తీసుకుని ప్రశాంతంగా మీరు మనస్సు ఆహ్లాదకరంగా ఉంచుకుని ఈ గ్రీన్ పెన్ కి thank you చెప్పి మనసును ప్రశాంతంగా హ్యాపీగా ఒక రిలాక్సేషన్ లోకి తీసుకోవాలి. కొద్దిసేపు relax, relax, relax. Thank you నాలోని దివ్య ఆత్మ నా శరీరంలోని అన్ని కణాలను రిలాక్స్ చేసినందుకు thank you so much. ఇప్పుడు నేను రాసుకోబోయే కోడు డబ్బుని ఈ ప్రపంచంలో దాచి ఉంచిన ఆ సంపదలను తాకి పెద్ద మొత్తాల్లో నా వద్దకు సులభంగా వచ్చేలాగా నీ ప్రేమను కుమ్మరించినందుకు thank you universe, thank you నాలోని నిధి నిలయం, thank you archangel Raphael, thank you Nitika angel, thank you money అని చెప్పేసి మన దగ్గర ఉన్న పాకెట్ మనీ తీసుకోవాలి. ఇప్పుడు ఇంత మనీ ఉండాలని ఆ రూల్ ఏమి లేదు. మీ దగ్గర ఒక రూపాయి బిళ్ళ ఉన్నా సరే ఎలాంటి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని కూడా మనీ అంటారు. ఇంత మనీ ఉంటే డబ్బులు ఉన్నట్టు, ఒక రూపాయి ఉంటే డబ్బులు లేనట్టు కాదు. 100 రూపాయలు ఉన్నా 10 రూపాయలు ఉన్నా మీ దగ్గర రూపాయి బిళ్ళ ఉన్నా ఒకవేళ ఏమీ లేకపోయినా ఉన్నట్టు ఊహించుకోవాలి. ఎంత కావాలో అంత ఉన్నట్టు ఈ మనీని పట్టుకొని, dear money I'm sorry, please forgive me, thank you, I love you. Dear money I'm sorry, please forgive me, thank you, I love you. Dear money I'm sorry, please forgive me, thank you, I love you అని 40 టైమ్స్ చెప్పాలి, 40 సార్లు చెప్పాలి. ఇది చెప్తున్నప్పుడు మీ ఫోను రింగ్ అవ్వకుండా సైలెంట్ లో పెట్టుకోండి. ఎలాంటి సౌండ్లు బయట నుంచి మీకు డిస్టర్బెన్స్ లేకుండా డోర్ క్లోజ్ చేసుకుని సరే మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి మీ బెడ్రూమ్ లో ప్రశాంతంగా ఒక అరగంట సేపు నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ముందుగానే మీరు ఫోన్ కానీ ఇలాంటివన్నీ సైలెంట్ లో పెట్టుకోవాలి. లేదంటే చిన్న డిస్టర్బెన్స్ అయినా అదంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఈ కోడ్, పవిత్రమైన కోడ్ రాసుకునేటప్పుడు, ఈ మనీతో హోపోనోపోనో చెప్పేటప్పుడు, విశ్వాన్ని కోరుకునేటప్పుడు, ఏంజల్ని ఈ చెడుని తీసేసి ఈ మనీ కోరిక నెరవేరేలాగా ఆశీర్వదించమని, అడ్డు తొలగించమని కోరుకునేటప్పుడు చిన్న డిస్టర్బెన్స్ కూడా మీకు ఉండకూడదు. అంత ప్రశాంతంగా ప్రాణం పెట్టేసేయాలి దీని మీద. ఇట్లా మనీ పట్టుకున్నప్పుడు ఆ మనీకి 40 సార్లు హోపోనోపోనో చెప్పి ఆ మనీని ముద్దు పెట్టుకుని ఆ ఫీల్ రావాలి. మనీ స్మెల్, పేపర్ పట్టుకుని పేపర్ సౌండ్, ఇదంతా మన మైండ్ లో సబ్ కాన్షియస్ మనసు తీసుకోవాలి. ఆ మనీని మనం చూపించినట్టు అవుతుంది అనమాట సబ్ కాన్షియస్ మనసు. ఆ విషయంలోకి వెళ్ళటానికి అతి దగ్గర దారి మనీతో ఈ విధంగా మనం లెక్క పెట్టడం దగ్గర నుంచి ముద్దు పెట్టుకోవటం, హోపోనోపోనో చెప్పడం, ఇవన్నీ చేయాలి. చేసిన తర్వాత ఆ మనీని పక్కన పెట్టేసి మన కోరిక రాసుకోవాలి. గ్రీన్ పెన్ తీసుకుని 858 ఇది మనీని కుంభవర్షం కురిపించే నంబర్ 858. ఇలా రాసుకుని చూడండి, 858 అని రాసుకోవాలి. అలా రాసుకుని దీనికి ఈ జవాది పొడి కొంచెం ఇక్కడ ఈ నంబర్ మీద రాయాలి. ఇట్లా కొంచెం thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అని రాసి, తర్వాత ఇది లిక్విడ్ ఉంది కదా, జవాదు పొడి చల్లాం ఆ నెంబర్ మీద. తర్వాత ఈ లిక్విడ్ ఉంది కదా, జవాదు లిక్విడ్ని రౌండ్ చుట్టాలి, దాని చుట్టూ రౌండ్ గా, అంటే దానికి ఒక మంచి ఫ్రాగ్రెన్సీ వెళ్ళి ఆ నెంబర్ విశ్వంలోకి వెళ్ళి ఆ ధనాన్ని, ఈ ప్రపంచంలో దాచి ఉంచిన సంపదలను, డబ్బుని తాకి వేల రెట్లు నా దగ్గరికి వస్తుంది, thank you అని చెప్పేసి ఆ నెంబర్ని చూస్తూ ఆ మనీని మీకు ఎంత కావాలో ఆ మనీ ఉన్నట్టు, లేదంటే మీకు ఎంత అప్పు ఉందో అప్పు తీరిపోయినట్టు, ఆ మనీ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తీరిపోయి మీకు డబ్బు ఫ్లో జరుగుతున్నట్టు మనసులో హృదయం మీద రెండు చేతులు ఇట్లా ఉంచుకొని ఒక 10 నిమిషాలు తగ్గకుండా, అంటే కనీసం 8 నిమిషాలు తగ్గకూడదు, ఇంకెంతసేపు అయినా మనం ఉండగలిగినంతసేపు చేయొచ్చు. ఆ విజువలైజేషన్ చేసుకోవాలి ప్రతి రాత్రి. ఫస్ట్ మొదటి నుంచి చెప్తాను. ఫస్ట్ పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోవాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ముందుగానే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఆ బెడ్రూమ్ అంతా కూడా మీరు బెడ్రూమ్ లో కూర్చున్నట్టయితే నీట్ గా క్లీన్ చేసేసుకుని తడిగుడ్డతో, ఆ కళ్ళుప్పుతో ఒక బౌలు బెడ్ కింద కానీ అక్కడ కానీ పెట్టేసి ఆ బెడ్ మీద ఉన్నటువంటి ఆ బెడ్ చుట్టూ ఆ బెడ్రూమ్ లో ఉన్న నెగిటివ్ అంతా కూడా ఆ కళ్ళుప్పు తీసేసుకుంటుంది. ఎందుకు మన కాన్సన్ట్రేషన్ ఈ కోరిక నెరవేరాలంటే అంతా సెట్ చేసుకోవాలి. చాలా రిలాక్స్ గా, హ్యాపీగా, సుగంధం ఒక రూమ్ ఫ్రెషనర్ కూడా మనం చల్లుకోవచ్చు. ఒక రూమ్ ఫ్రెషనర్ రూమ్ అంతా వాసన రావటానికి మంచి ఫ్రాగ్రెన్స్, అంటే హెవీ కెమికల్స్ ఉన్నాయి కాకుండా న్యాచురల్ గా జాస్మిన్ లాంటివి మనం సహజంగా ఒక పువ్వుల వాసన ఎట్లా వస్తుందో ఆ కెమికల్ లేనటువంటి న్యాచురల్ తీసుకోవాలి రూమ్ ఫ్రెషనర్. లేదు ఒక కర్పూరం బిళ్ళలో ఒక వాటర్ లో ఒక 10 2 వేసేసినప్పుడు ఆ నిద్ర అంతా కూడా అందులో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అంతా తీసేసుకుని న్యాచురల్ ఆక్సిజన్ మనకిస్తుంది. నిద్ర పట్టేటప్పుడు కూడా బ్రీతింగ్ చాలా బాగుంటుంది. సో ఇట్లా రాసుకున్న తర్వాత హృదయం మీద చేతులు పెట్టి ప్రతిరోజు కనీసం మీకు డబ్బు ఎంత కావాలో ఆ డబ్బు ఆల్రెడీ పొందినట్టు ఆ ఊహా చిత్రాలను రిలీజ్ చేస్తూ thank you money, I'm sorry, please forgive me, thank you అంటూ I love you అంటూ చెప్తూ అలా తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఇలా డే 1 నుంచి 43 రోజులు చేయాలి. మధ్యలో మిరాకిల్ జరిగింది అనుకోండి ఆపేయొచ్చు, మళ్ళీ కొత్త కోరిక కోరుకోవచ్చు. ఈ 43 రోజుల్లోపు ఫస్ట్ డే జరగవచ్చు మీ కాన్సన్ట్రేషన్ బట్టి. ఇప్పుడు రాఫెల్ ఏంజల్ ని కోరుకుంటే నిమిషాల్లో అద్భుతాలు జరిగాయి చాలా మందికి. నైట్ నైట్ కోరుకుని ప్రాణం పెట్టేసి అట్లా కోరుకున్నప్పుడు ఉదయమే ఆ అప్పులు వాళ్ళు గొడవ చేయకుండా మీకు మీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వండి పర్వాలేదు, మేము ఒత్తిడి చేయము అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా చెప్పడం జరిగింది. అది వాయిస్ రికార్డులు మనం వాట్సాప్ గ్రూప్ లో పెట్టాము.
అందరూ వింటున్నారు కాబట్టి. అట్లా మీకున్న సమస్య మీద దృష్టి పెట్టకుండా రాఫెల్ ఏంజల్ మీకు ఈ యొక్క ఏంజల్ నెంబర్ ద్వారా మీకు డబ్బుని ఇచ్చినట్టు, ఆ సమస్య తీరిపోయినట్టు కూడా అలా కూడా చూడవచ్చు. ఇప్పుడు చాలా మందికి విజువలైజేషన్ రాదు, రాసుకోవటం రాదు. ఈ నెంబరు వేరే ఎవరి చేత అయినా మీరు ఇక్కడ రాపించుకోవచ్చు. మీకు రాయటం రాకపోతే ఓ చదువుకుంటున్న చిన్న స్కూల్ కుర్రోడినైనా ఈ లెఫ్ట్ హ్యాండ్ మీద, ఎడం చేతి మీద ఇట్లా రాయమని చెప్పండి. రాసేసాక మీరు దాని మీద ఈ జవాది పొడి రాసి, ఆ తర్వాత ఇది లిక్విడ్ రాసి చుట్టూ రౌండ్ చుట్టేసేసి, thank you so much, నా దగ్గర ఇంత మనీ ఉంది, రాఫెల్ ఏంజల్ ఈ మనీ రాకుండా అడ్డుకుంటున్న చెడుని తీసేసింది, thank you so much, thank you universe. ఈ ప్రపంచంలో దాచి ఉంచిన ఆ నగదును నా మాటలు తాకి పెద్ద మొత్తాల్లో నా వద్దకు ఫ్లో లేగా ఒక కుంభవర్షం కురిపించినందుకు thank you Raphael angel, thank you universe, thank you Nitika angel, thank you money, thank you నాలోని నిధి నిలయం అంటూ మీకు నచ్చిన సార్లు అదే మాటలు మళ్ళీ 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 పలుకుతూనే ఉండండి. మీకు స్ట్రెస్ తగ్గిపోవటానికి ఈ యొక్క జవ్వాది పొడిని ఇవి బాగా పనిచేస్తాయి. మీ ఆలోచనలు అనేది ఒకవేళ ఆఫీస్ నుంచి రాగానే ఇంటి బయటే ఆఫీస్ ఆలోచనలు అన్ని వదిలేయాలి. అప్పులు గొడవలు అంతా కూడా ఒకసారి ఈ మైండ్ లోంచి తెచ్చి పక్కన పెట్టేసి ఈ ప్రక్రియ, ఈ కోడ్ 858 రాసుకుని ప్రశాంతంగా హోపోనోపోనో చేసుకుని రాఫెల్ ఏంజల్ని, నితిక ఏంజల్ని, యూనివర్స్ ని, మనీని, మనలోని ఆత్మని, వీటన్నిటికీ thank you చెప్తూ రాఫెల్ ఏంజల్ ఫోటోని నైటు నిద్ర పట్టే ముందు పదే పదే చూస్తూ, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నాకున్న ఈ సమస్యను తీసేసావు, నాకు ఎంతో హాయిగా ఉంది, నీ శక్తి గురించి నేను తెలుసుకున్నా, నాకెంతో సంతోషంగా ఉంది, నీ పేరు వింటేనే నా మనసులో ఒకలాంటి చక్కటి ప్రేమ, నమ్మకం, విశ్వాసం పెరుగుతుంది. Thank you Raphael angel, ఇంత గొప్పగా విశ్వశక్తి యొక్క ఆశీస్సులతో నాకు ఈ రాత్రంతా చక్కటి రిలీఫ్ ఇచ్చి నా సమస్యలన్నీ తీసేసావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు. నేను మనీ కోసమే చెప్పాను, మీరు హెల్త్ కోసం, మీ పిల్లల కోసం, నీకు కావాల్సిన జాబులో ప్రాబ్లమ్స్ తీసేయమని, ఫైనాన్షియల్ సమస్య తీసేయమని, దేని గురించి అయినా మీరు అడగవచ్చు. మనం అందుకే ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంకా డెప్త్ గా రాఫెల్ ఏంజల్ గురించి చెప్పడం జరుగుద్ది. పర్సనల్ గా కూడా మాట్లాడి క్లాస్ లో ప్రత్యేక సమయం కేటాయించి ఆ బ్లాక్స్ రిమూవ్ చేసే విధంగా, ప్లస్ రాఫెల్ ఏంజల్ ని కానీ ఇలా ఎలా అడగాలో ఆ క్లాసెస్ మనం నిర్వహిస్తున్న క్లాసెస్ లో కూడా చాలా ఇదిగా చెప్పడం జరుగుద్ది. అట్లా మీరు నమ్మకంతో కోరుకోండి. దేని గురించి అయినా, మీ పిల్లల ఆరోగ్యం గురించి అయినా, మీ ఇంట్లో మీ వారి గురించి అయినా, మీ వైఫ్ గురించి అయినా, తల్లిదండ్రుల కోసమైనా, చెల్లి కోసమైనా, అక్క కోసమైనా సరే, మీ కోసమైనా సరే రాఫెల్ ఏంజల్ ని ఆ సమస్య ఏంటో తీసేయమని, ఆ అనారోగ్యం ఏంటో తీసేయమని, ఆ డబ్బు సంపదలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి ఆ మనీని ఈజీగా వచ్చేలా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని ప్రేమతో హృదయపూర్వకంగా అడగండి, అద్భుతం జరుగుద్ది. ఈ 858 ని కొద్దిసేపు చూడండి, నైట్ టైం పదే పదే చూస్తూ thank you ఏంజల్ నెంబర్ అన్నమాట. నువ్వు మనీ ఫ్లోని, ఈ ప్రపంచంలో ఉన్న దాచి ఉంచిన డబ్బు సంపదలను నీ నెంబర్ తాకి పెద్ద ఎత్తున ఫ్లో నా వద్దకు వచ్చినందుకు thank you so much, thank you money, thank you universe, thank you Raphael angel, thank you నాలోని దైవశక్తి, thank you money, thank you Nitika angel అని చెప్పేసి ఒక్కొక్క పేరు ఇవన్నీ పూర్తయ్యేలోపు ఒక 11 టైమ్స్ పైన చెప్పండి. మొత్తం ఏ పేర్లన్నీ కూడా చెప్పేసి మీరు తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరితో మాట్లాడకూడదు. ఈ నెంబర్ రాసుకోక ముందే మీరు మాట్లాడాల్సి ఉంటే మాట్లాడేసేయండి ఇంట్లో వాళ్ళతో ఎవరితోనైనా సరే. ఈ కొన్నిసారి నెంబర్ రాసుకున్న తర్వాత మీరు కోరికలు కోరుకుని డబ్బు ఎంత కావాలో సమస్యలను తీసేయమని చెప్పేసి విజువలైజేషన్ చేసుకున్న తర్వాత వేరెవరితో మాట్లాడకూడదు, ఫోన్ చూడకూడదు, మళ్ళీ లేవకూడదు, అలా నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఇది కంపల్సరీగా పాటించాలి, అప్పుడే అది ఉపయోగపడుతుంది. ఇట్లా 43 రోజులు నమ్మకంతో చేయాలి. ఒక రోజులో, 2 రోజుల్లో, 3 రోజుల్లో కోరిక తీరిపోతే మళ్ళీ అదే నెంబర్తో ఇంకో కొత్త కోరిక కోరుకోవచ్చు. క్రియేషన్ బుక్ లో కూడా రాసుకోవచ్చు. అలా మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీ యొక్క ఫ్యామిలీ అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ఆ యొక్క రాఫెల్ ఏంజల్ రక్షణలో, విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ తో అన్ని పొంది సుఖంగా ఉండాలని, మీరు సంతోషాలతో ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడి ఉండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రేమతో ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.